అందరికీ నమస్కారం. పరివర్తన యోగాదశి. యోగ నిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు భాద్రపద శుద్ధ ఏకాదశి రోజున ఎడమవైపు నుంచి కుడివైపుకి తిరిగితారని చెబుతారు. ఇలా విష్ణుమూర్తి ఒకవైపు నుంచి మరొక వైపుకి పరివర్తనం చెందే ఏకాదశి కాబట్టి ఈ ఏకాదశిని పరివర్తన ఏకాదశి అని అంటారు. ఈసారి పరివర్తన ఏకాదశి 3వ తారీఖున వచ్చి వెళ్ళిపోయింది. హిందూ మతంలో విశిష్టమైన ఏకాదశిగా పరిగణిస్తారు. ఈ పరివర్తన ఏకాదశిని ప్రతి ఏడాది భాద్రపద మాసం శుక్లపక్షం 11వ రోజు ఏకాదశి తిథి నాడు జరుపుకుంటారు. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యొక్క వామన అవతారాన్ని పూజిస్తారు. శ్రీ మహావిష్ణువు దేవశయని ఏకాదశి నుంచి యోగ నిద్రలోకి వెళ్ళి భాద్రపద శుక్లపక్షమి ఏకాదశి రోజు భుజం మార్చుకుని మరొక వైపుకు తిరిగి నిద్రపోతాడని చెబుతారు. అందుకే దీన్ని పరివర్తిని ఏకాదశి అని లేదా పద్మ ఏకాదశి లేదా పార్శ్వ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ పరివర్తిని ఏకాదశి రోజున ఉపవాస వ్రతం ఆచరిస్తే మంచి ఆరోగ్యం, సిరి సంపదలు, సుఖ సంతోషాలు కలుగుతాయని, సంకల్పశక్తి పెరుగుతుందని విశ్వసిస్తారు. మరి నేను సెప్టెంబర్ 3న పరివర్తని ఏకాదశి గురించి తెలుసుకుని చెప్పేలోపే సమయం మించిపోయింది. అయినప్పటికీ మీకు ఈ పరివర్తన ఏకాదశి యొక్క విశిష్టతను తెలియజేయడం కోసమే మరలా వివరిస్తున్నాను. పరివర్తిని ఏకాదశి పండుగ రోజున ఉపవాసం గురించి స్వయంగా శ్రీకృష్ణుడే యుధిష్ఠిరుడికి చెప్పినట్లు పండితులు చెబుతారు. ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఇంటిని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజ చేసేవారు రోజంతా ఉపవాసం ఉండాలి. శ్రీ లక్ష్మీనారాయణులను భక్తి శ్రద్ధలతో చామంతులతో పూజించాలి. చక్కెర పొంగలి, పులగం వంటి వాటిని ప్రసాదాలను నైవేద్యంగా సమర్పించాలి. ఇంటి దగ్గరలోని విష్ణుమూర్తి ఆలయాన్ని సందర్శించాలి. ఇక పరివర్తని ఏకాదశి రోజు సాయంత్రం దేవుని సమక్షంలో దీపారాధన చేసి శ్రీ విష్ణు సహస్రనామం పారాయణ చేయాలి. రోజు చేసే విష్ణు సహస్రనామ పారాయణం కంటే ఏకాదశి రోజు చేసే విష్ణు సహస్రనామ పారాయణం వేల రెట్లు ఫలితం ఉంటుందని శాస్త్రవచనం. పరివర్తని ఏకాదశి రోజున ఆగిపోయిన పనులు పూర్తి కావాలంటే ఖచ్చితంగా శ్రీ రామానారాయణుని పూజించి శరణు వేడాలి. ఈ పూజ చేయటం వల్ల జీవితంలో గొప్ప గొప్ప మార్పులు చోటు చేసుకుంటాయి. సర్వేజన సుఖినో భవంతు.